ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కృష్ణ చానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యోనిస్యమస్యుతపదాంబుజగ్మరుక్మయామాహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురు భగవతో సదైకసింధో రామానుజ శరణం శరణం ప్రపద్యే. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం రామానుజ భాష్యం భగవద్గీత సంధానం చేసుకోబోతున్నాం. ఇట్లు ఈ మహాభారతం కూడా దేవకీనందన వేషమును ధరించిన భగవానుడు శ్రీమన్నారాయణుడు తనను శరణవేడున పాండుపుత్రులను రక్షించే వైభవం శ్రీకృష్ణ భగవానుకు అత్యంత భక్తులైన పాండుపుత్రుల చరిత్రం వ్యాజముతో ఆవిర్భవించింది. పరమపురుషుని ప్రపత్తి వైభవం ప్రతిపాదించి ఉన్నది. ఈ మహాభారతం కూడా సాక్షాత్తుగా నారాయణ ఆవిర్భవించిన వ్యాస భగవాన్ వల్ల అవతరించింది. ఆ విషయమనే కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కోహన్యో భూమైత్రేయ మహాభారత కృత్ భవేత్ అని వ్యాస భగవాన్ ప్రశస్తి. అనగా శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాస భగవానుడు సాక్షాత్ నారాయణ అని తెలియను. శ్రీమన్నారాయణ కాక మరెవరయ్యా శ్రీ మహాభారతం రచించగలవారని పై శ్లోకమును భావం. అట్లే మహాభారత ప్రశస్తి కార్షం క్రాష్ణం వేదమిమం విద్వాం చత్వారైకతో వేద భారతం చేదమేకతః వేదనధ్యాపయామాస మహాభారత పంచమాన్ తది ధమవగతం పంచమదేవ వేదాత్ ఇత్యాది వాక్యములతో తెలియబడుతుంది. మహాభారతం శ్రీ వేదవ్యాస భగవానుడు అందించిన వేదం. నాలుగు వేదములు ఒకవైపు, ఈ భారతమును ఒకవైపు. మహాభారతమునుతో ఐదు వేదములు తన శిష్యులకు బోధించిన ఈ విషయమంతయు ఐదవ వేదం వలన బోధించబడినని పై శ్లోకమునకు తాత్పర్యం. ఈ మహాభారతం భగవత్ చరిత్రము చెప్పు భగవత్ చరి చరితమనే చెప్పుచున్నది. అనుటకు నారాయణ కళామిమాం అని స్వయముగా వ్యాస భగవానుడు ఏ చెప్పి ఉన్నాడు. శ్రీ మహాభారతం శ్రీమన్ మహాభారతమును శ్రీమన్నారాయణే పరదైవమని చతుర్ముఖ బ్రహ్మ రుద్రేంద్రాదులు శ్రీమన్నారాయణ చే సృజించబడి బడి వారిని పాంచరాత్ర శాస్త్ర ప్రామాణ్యం ఇత్యాది విషయములచే స్పష్టంగా చాలా విధముగా వివరించబడింది. ఆయా ప్రసంగాల్లో పరమార్థమును చక్కగా ఉపాదించుటకు ఉపదేశించుటకు చేయబడిన వేదవ్యాస భగవానుడే స్వయముగా ఆది పర్వమున ప్రతిజ్ఞ చే చేసి ఉన్నాడు. శ్రీమన్మహాభారతం తాను రచించిన శారీరక మీమాంస సూత్రములకు కూడా వ్యాఖ్యానం చేసిందని వేదవ్యాస భగవానుడు స్వయముగా శారీరక మీమాంస సూత్ర సంవాదము చెప్పి ఉన్నందున శ్రీమన్ మహాభారతం చరితార్థమని తెలియజేస్తున్నది. అన్ని విషయములకును అన్ని వేదములకు అన్ని వేద శాఖలకు సారభూతమైన శ్రీమన్ మహాభారతమున భగవద్గీత సహస్రనామాధ్యాయమును మహాభారత సారభూతముగా జనులను ఆదరించి ఉన్నారు. ఆ రెండిట్లోనూ భగవద్గీత దుర్యోధను ప్రవర్తింపజేసిన మహాసంగ్రామం పెద్దల యందు ఆదరముతో, కులక్షయ భయముతో, బంధు స్నేహముతో, యుద్ధమునందు ఆసక్తి లేని పాండవ మధ్యముని అర్జునుని యథాస్థితికి తెచ్చుటకు వాసుదేవ భగవానుడు ప్రతి ఒక్కరికి స్వధర్మానుష్ఠానం ఆవశ్యకమును ఉపదేశించను. ఈ ప్రకరణమును అనుసరించి ఈ అష్టాదశాధ్యాయములు ప్రవర్తించి ఉన్నది. అందులో శరీరం నశించినను నిత్యుడై జీవునికి ఎన్నడూ నాశనము లేదు. శరీరము నశించుట, తగ్గుట, పెరుగుట మొదలగు వాటి వలన కలుగు వ్యధ కేవలం అభిమానం వల్ల, అనగా దేహమే ఆత్మైన అభిమానం వలన కలుగునదే గాన స్థిరమైంది కాదు. శరీరం స్థిరము కాదు, శరీరం నాశన నాశము స్థిరము కాదు. మరి శరీరి నాశనమున వల్ల కలుగు వ్యధ మాత్రం ఎట్లు స్థిరమవుతుంది? కావున ఆ వ్యధ సహించవలసింది. ఆ వ్యధకు కారణమైన సమరము భయానకమే అయినను క్షత్రియ ధర్మమే. కావున క్షత్రియుడు యుద్ధమును అనుష్ఠించుటలో పరాంగుముఖతను ముఖతను చూపరాదని, యుద్ధమునకు ఫలము శత్రుజయం, కీర్తి ఇత్యాదులు కలిగినప్పుడు ఎందుకు యుద్ధం చేయవలని కూడా అనరాదు. కర్తృత్వం నీ ఇష్టం వల్ల జరిగినది కాదు, అది భక్త పరాధీనం, అది పరాధీనమే. కర్తృత్వం మీ ఆధీనము కానప్పుడు కర్తృత్వం వల్ల లభించు ఫలములు మాత్రం నీకెట్లు కలుగును? కావున నీ అధికారం కర్మలైందే గాని ఫలమునందు కాదు. అహింసో పరమోధర్మగా మృదుః శుచి రుజుః ఇత్యాది వాక్యములు చే అహింస మార్దమం పరమధర్మమును గాన హింస కాఠిన్యం పనికిరాదు కదా అని శంకించరాదు. శాస్త్రము చాలా విషయములు ఒకే చోట కలిపి చెప్పుచుంది. కలిపి చెప్పిన మాత్రమున అన్ని విషయములు, అన్ని పనులు, అన్ని ధర్మములు అంతటా ఆచరించరాదు కదా. ఆయా విషయానుగుణములకు విధి నిషేధములు స్వీకరించవలెను. కావున అహింస మార్దవత్వాదులు యుద్ధ వ్యతిరేక విషయమునే కానీ యుద్ధ విషయములు కాదని అది శాస్త్ర వ్యవస్థను తెలియవలెను. యుద్ధము ఉద్యోగమును చెందే కాక విఘ్నమే అయినను క్షత్రియ ధర్మం కాన తప్పక అనుష్ఠించవలెనని ధర్మానుష్ఠానమున అహంకారం ఉండరాదు, ఫలమునందు మమకారం ఉండరాదు. కావున అధికారి సర్వానర్థ మూలభూతమైన అహంకారం మమకారమును పూర్తిగా నిరసించటం వల్ల జీవుడు పరమాత్మకు పరతంత్రుడను అధ్యవసాయంలో నిష్కామ కర్మాచరణ వాసంతో పాటు సకల సంసారిక సంఘమును నిరసించవలెనని అట్లా నిరసించినచో పరమాత్మ స్థితి తప్పుగా కలుగునని ఈ మూత్రం ఈ మాత్రం ఆలస్యమును కూడా సహింప సహించిన వానికి త్వరగానే సిద్ధిని పొందుటకు కూడా సాధ్యమే. కావున ఉపాసనతో పరమాత్మ యందు రమించుకోరు పురుషునికి పురుషోత్తముడు తనకు తానుగా ఉపాయమగు భగవద్గీత యొక్క సారం. ఈ భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఇట్లున్నాయి. ఒకటి అర్జున విషాద యోగము, రెండు సాంఖ్య యోగము, మూడు కర్మయోగము, నాలుగు జ్ఞానయోగము, ఐదు కర్మ సన్యాస యోగము, ఆరు ఆత్మ సంయోగం, ఏడు విజ్ఞాన యోగము, ఎనిమిది అక్షర బ్రహ్మయోగము, తొమ్మిది రాజవిద్యా రాజగుహ్య యోగము, పది విభూతి యోగము, పదకొండు విశ్వరూప సందర్శన యోగము, పన్నెండు భక్తి యోగము,
శ్రీజ బిజీ ఉన్నావా? చిన్నత నన్ను వద్దంటుంది రేపు.
పదమూడు క్షేత్ర విభాగ యోగము, పద్నాలుగు గుణత్రయ విభాగ యోగము, ప పదిహేను పురుషోత్తమ ప్రాప్తి యోగము, పదహారు దైవాసుర సంపత్ విభాగ యోగము, పదిహేడు శ్రద్ధాత్రయ విభాగ యోగం, ఈ పది పద్దెనిమిది మోక్ష సన్యాస యోగం.
ఇబ్బంది పడతారు కాలేజ్ వీళ్ళు ఇబ్బంది పడతారు, మళ్ళీ ఇలాంటి అన్నీ
ఇట్లు పద్దెనిమిది అధ్యాయములు మూడు షట్కములుగా విభజించబడినవి.
యాక్చువల్లీ ఎప్పటి నుంచి నాకు ఎగ్జామ్ ఉండే.
అందు మొదటి షట్కంలో
నేను ఇప్పుడు ఆమెకి ఎందుకో సడన్ గా నేను ఎగ్జామ్ మానేసి వెళ్తున్నా అని ఫీలింగ్ వచ్చేసింది.
ఆత్మ కర్మాత్మకే జ్ఞాన కర్మాత్మకే నిష్ఠే యోగ లక్ష్యే సుసంస్కృతే ఆత్మానుభూతి సిద్ధ్యర్థే పూర్వషట్కేన చోదితే అని.
ముందు నుంచి చెప్తున్నాను, లాస్ట్ వీక్ నుంచి చెప్తున్నాను ఎగ్జామ్ ఉందని తెలిసిపోయింది కూడా సడన్ గా ఇగో సరే మాట్లాడు.
అనగా పరమాత్మ సాక్షాత్కారము నిశ్రేణిగా ఉన్న ప్రత్యుగాత్మ యథార్థ జ్ఞానమునకు సహకరించు పరికరములతోనున్న కర్మయోగం జ్ఞానయోగములు ఉపదేశించబడి ఒక ద్వితీయ షట్కముగా మధ్యమ షట్కమున మధ్యమే భగవత్తత్వ యథాత్మ వ్యాప్తి సిద్ధయే జ్ఞానకర్మ నిర్వత్యో భక్తియోగ
ఏం పెడుతున్నది వాళ్ళ టీచర్ మెసేజ్ పెట్టింది. ఇక తను పరీక్ష పోయినసారి సరిగ్గా రాయలేదని ఈసారి మళ్ళీ పెట్టింది మెసేజ్. ఆశ్రమం వెళ్దామని అటు వద్దామని చూస్తున్నాడు. నేను
కాదు మా
ప్రకీర్తిత.
అంటే
భగవత్తత్వ యథాత్మ జ్ఞానమును పొందుటకు జ్ఞానకర్మములచే నిర్వర్తించు బడు భక్తియోగం ఉపదేశించబడి.
పోనీ ఏదో నేను అన్నాను అప్పటి నుంచి అన్నిసారి పరీక్ష ఇవాళ పెడుతుందని అనుకోలేదండి నాకు అదిగో ఇదిగో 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 అంటుంది.
ఇక మూడవ షట్కం మొదటి షట్కము శేషభూతం.
ఇప్పుడు లాస్ట్ రేపు సడన్ గా చెప్పింది ఎగ్జామ్ ఉందని.
ప్రధాన పురుష భక్త సర్వేశ్వర వివచనం కర్మ ధీర్భక్తిత్యాది పూర్వశేషో అంత్యమోదిత.
అదేమో ఇటు వెళ్దాం కదా అనుకుని సైలెంట్గా కూర్చున్నాను. పోనీ అంత ఇంట్లో ఉంటానంటే అది లేదు, ఆమె అమ్మ రావట్లేదు, వీళ్ళిద్దరు అంటున్నారు పేరెంట్స్ కలవలేదని అంటుంది.
అనగా మూల ప్రకృతి మహదాదులు వాటి కార్యములు, భోక్త అయిన పురుషుడు కర్మ జ్ఞాన భక్తి యోగములు వివరించబడినవి.
నేను అందరం వచ్చినప్పుడు ఎలవలేదంటే ఏంటయ్యా
అవి పరస్పరముగా సంగతితో ఈ భాగం దర్శించబడని భగవద్విజ్ఞానమునాచార్యుల వారు గీతార్థమును సంగ్రహంగా ఉపదేశించారు.
బస్సులో ఎలవలేదేమిటే మరి అన్ని గడికి కూడా చెప్తావు, ఇందాక పేరెంట్స్ కలవలేదని అన్నారని చెప్పావు.
అది బస్తీ మా.
స్వస్తి. జయ శ్రీరామ్.
పేరెంట్స్.